Sankranti సంబరాల్లో భాగంగా ఇరవై ఫిఫ్త్ ప్రైజ్ ఇస్తున్నాం. వారి చేతుల మీదుగా ఫిఫ్త్ ప్రైజ్ని అందుకోవాల్సిందిగా పుప్పాల అనుష గారిని. పేరం మనోజ్ఞ శేఖరన్న గారి చేతుల మీదుగా ఈ ప్రైజ్. క్లాప్స్ అండి, అందరూ చప్పట్లు కొట్టాలి. పొద్దున్న నుంచి వాళ్ళందరూ కూడా ఈ ప్రైజ్ కోసం అని కాకుండా పార్టిసిపేట్ చేయాలని ఒక సదుద్దేశం. పావని జానకి, పావని జానకి అండి థర్డ్ ప్రైజ్ ముగ్గుల పోటీలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఈరోజు ఈ గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు డిఎస్పి గారు మరియు సిఐ గారి చేతుల మీదుగా ఈ గిఫ్ట్ వారికి అందజేయాలి. క్లాప్స్ అండి, క్లాప్స్ కొట్టాలా? తరువాత ప్రైజ్, సెకండ్ ప్రైజ్ నూట అరవై ఆరు బాక్స్ నెంబర్ అండి. ఏం పేరు? సెకండ్ ప్రైజ్ మూరవాని ప్రత్యూష. ఈ ప్రైజ్ని ఎక్స్ఎమ్మెల్యే శ్రీ నారపుశెట్టి పాపారావు గారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ని అందజేయవలసిందిగా కోరుతున్నాం. T V L E D thirty two inches T V, second prize third prize రెండు ప్రైజ్లు కూడా L E D thirty two inches T V అండి. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మనం ఎప్పటి నుంచో ఆలోచించుకుంటూ వస్తున్నటువంటి ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అనుకుంటున్నటువంటి ఫస్ట్ ప్రైజు నూట డెబ్బై మూడు box number Darsi Chandana. First prize winner is Darsi Chandana. ఈ ప్రైజ్ని గారి చేతుల first prize winner is Darsi Chandana. వారికి శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు అదేవిధంగా కడియాల లలిత్ సాగర్ చేతుల మీదుగా ఈ ఫలం జరుగుతున్నదండి. Samsung fridge.
ప్రాంతానికి మరో ఝాన్సీ లక్ష్మి.
లెమన్ స్పూన్స్ లో జూనియర్స్ ఉన్నారండి. వాళ్ళు అయిపోయిన తర్వాత కన్సలేషన్ బహుమతులు ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వారందరికీ కూడా.